Hello friends, price action Telugu ఛానల్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సిస్టమాటిక్ విత్డ్రా ప్లాన్ గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే చాలాసార్లు మనం వింటూ ఉన్నాం, ఓ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఓకే ఫైన్. అయితే ఇల్లు కట్టాలంటే మన దగ్గర ఒక 50 లక్షలు అనేది ఉన్నాయి. ఈ 50 లక్షల్ని ఏం చేయొచ్చు, డైరెక్ట్గా ఇక్కడ కన్స్ట్రక్షన్కి యూటిలైజ్ చేయొచ్చు, లేదంటే దాన్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. లైక్ మ్యూచువల్ ఫండ్స్లో, మ్యూచువల్ ఫండ్స్ ఏం చేస్తాయి, మనకి రిటర్న్ అనేది జనరేట్ చేస్తాయి. ఆ వచ్చిన రిటర్న్ని ఈఎంఐ ఏదైతే ఉందో దాన్ని కడుతూ ఉన్నాం అనుకోండి, లోన్ తీసుకొని 50 లక్షలు ఏం చేసాం మనం, ఇన్వెస్ట్ చేసాం మ్యూచువల్ ఫండ్స్లో. ఇల్లు కట్టలేదు, అపార్ట్మెంట్ కొనలేదు. దాని తర్వాత ఏం చేసామంటే వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకున్నాం, వాళ్ళు లోన్ ఇచ్చారు 50 లక్షలు, ఈఎంఐ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడ వచ్చే మ్యూచువల్ ఫండ్స్ ద్వారా రిటర్న్ వస్తుంది కదా ఎంతో కొంత, దాన్ని సిస్టమేటిక్గా విత్డ్రా చేసుకుంటూ మంత్లీ మంత్లీ ఈఎంఐ అనేది పే చేస్తున్నాం. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన 50 లక్షలు మన దగ్గర ఉంటాయి. ఓకే, మేబీ 20 ఇయర్స్ కావచ్చు, 30 ఇయర్స్ కావచ్చు, ఈఎంఐ అయిపోగానే ఈ 50 లక్షలు డెఫినెట్గా మన దగ్గర ఉంటాయి. ఇది ప్లాను బాగుంది. అట్లా కాకుండా డైరెక్ట్గా వెళ్ళి ఇల్లు కట్టేసాం అనుకోండి, 50 లక్షలు అయితే అయిపోయినాయి, ఇల్లు ఉంది బాగానే ఉంది. బట్ ఇక్కడ ఇది డబుల్ సైడ్ స్వాడ్ అనమాట, అంటే దీనికి రెండు వైపులా పదును ఉంది, దాన్ని మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ పాలసీని కన్సిడర్ చేసుకొని మీరు గాన ఇట్లా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఈ యొక్క 2-3 పాయింట్స్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. బేసిక్గా దీంట్లో సిస్టమాటిక్ విత్డ్రా ప్లాన్ అనేది మనం మంత్లీ మంత్లీ విత్డ్రా చేసుకుంటాం, బాగుంది. చాలా పాజిటివ్ అంశాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇది ట్యాక్స్ ఎఫిషియెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 50 లక్షలు పెట్టాము, ఓ 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు పెద్ద అమౌంట్ అయింది, విత్డ్రా చేసామనుకోండి, ఆ పెద్ద అమౌంట్ మీద ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ ఎంత మనకి 15% పడుతుంది అనుకోండి. బట్ పెద్ద అమౌంట్, ఎక్కువ అమౌంట్ మీద కట్టేటప్పుడు ఏంటంటే అమౌంట్ అనేది ఒకసారి బయటికి వెళ్ళిపోతుంది. ఇది అందుకని దీన్ని ఏంటంటే మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మనం తీసుకుంటున్న అమౌంట్ ఎవ్రీ మంత్ అనమాట, మంత్లీ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఎవ్రీ మంత్కి తీసుకుంటున్నాం కాబట్టి, అండ్ 1 ఇయర్కి ఎంత 1.25 lakh profit దాటితేనే మనకు ట్యాక్స్ పడుతుంది. సో ఎవ్రీ మంత్ మనం తీసుకుంటూ ఉన్నాం, 1.25 lakhs tax exemption వస్తుంది, మిగతాదేమైనా ట్యాక్స్ పడుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ షార్ట్ టర్మ్ ట్యాక్స్ గెయిన్స్లో మనం 20% అనేది పే చేయాల్సి ఉంటుంది. మనం దీనికన్నా ఒక్క 3 ఇయర్స్ అనేది హోల్డ్ చేసామనుకోండి, ఏది 3 ఇయర్స్ ఏమి తీసుకోకుండా, అప్పుడు మనకు వచ్చే రిటర్న్స్ ఏంటంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అంటే LCG కిందకి వెళ్ళిపోతాం. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనకి 15% ట్యాక్స్ మాత్రం పడుతుంది. ఇది కొంచెం మనం ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక 3 ఇయర్స్ అనేది వెయిట్ చేయగలగాలి. అప్పుడు మనకి ఇక్కడ 1.25 lakh benefit plus చాలా తక్కువ ట్యాక్స్ పడుతుంది, వచ్చిన ప్రాఫిట్ మీద 15% పడుతుంది. ఈ విధంగా ట్యాక్స్ ఎఫిషియెంట్గా వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే దీంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ మార్కెట్ ఉంది, హైలో మనం ఇన్వెస్ట్ చేసాం 50 లక్షలు ఇక్కడ అనుకుందాం.
సడన్గా అక్కడ నుంచి మార్కెట్ పడిపోయింది అనుకోండి, అప్పుడు 50 లక్షలు ఏమవుతుందంటే లాస్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. గుర్తుపెట్టుకోండి, లాస్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఒకసారి ఆ సిమ్యులేటర్ ద్వారా మనం చూద్దాం. ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నానంటే ఎగ్జాంపుల్స్ అనేది చూపిస్తున్నా, ఎందుకంటే time and timing very very important మార్కెట్లో. ఎవరైనా ఏ అనే వ్యక్తిని మనం తీసుకుందాం, పొరపాటున ఈ మంత్ జనవరి 2008లో ఇన్వెస్ట్ చేసాడు. అతనికి కూడా తెలియదు మార్కెట్ అప్పటిదాకా ఎలా ఉంది అంటే అప్ ట్రెండ్లో వెళ్తుంది, నీట్గా పైకి వెళ్తుంది. మార్కెట్ పైకి వెళ్తుంది. హిస్టరీని మనం చూసుకున్నట్టయితే ఓకే, మంచి రిటర్న్స్ జనరేట్ చేసింది. ఎంత రిటర్న్ జనరేట్ చేసింది ఇక్కడ? దగ్గర దగ్గర 500% రిటర్న్ జనరేట్ చేసింది ఒక 5 ఏళ్ళు. అంటే ఎవ్రీ ఇయర్ ఏమవుతుందంటే 100% రిటర్న్ ఇస్తుంది. ఓ 100% రిటర్న్ ఇస్తుంది అని ఉద్దేశంతో వెళ్ళేసి ఒక కోటి రూపాయలు 50 లక్షలు ఇన్వెస్ట్ చేసేసి, అంటే మ్యూచువల్ ఫండ్స్కి ఇచ్చేసి సిస్టమేటిక్గా విత్డ్రా ప్లాన్ అనేది పెట్టారనుకోండి, ఇక్కడ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి ఏమైందంటే మార్కెట్ అక్కడి నుంచి కూడా డ్రాప్ అయింది. ఎంత డ్రాప్ అయింది చూడండి, ఈ యొక్క పాయింట్ని మనం చూసినట్టయితే హై నుంచి 65% డ్రాప్ అయిపోయింది. అంటే అర్థం ఏంటి, రఫ్గా 60% అనుకుందాం. 50 ల్యాక్స్లో 60% అంటే 30 ల్యాక్స్ లాస్ అయిపోయాడు అనమాట. అర్థమవుతుందా? సింపుల్గా 50 లక్షలు ఇన్వెస్ట్ చేశాడు ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో. మ్యూచువల్ ఫండ్స్ ఏంది, జనరల్గా ఇంతకుముందు బాగా 100% రిటర్న్ జనరేట్ చేసి అదే ఉద్దేశంతో వస్తాయని ఇన్వెస్ట్ చేశాడు. బట్ సడన్గా మార్కెట్ ఏమైందంటే క్రాష్ అయిపోయింది. ఇటువంటి సిచ్యువేషన్లో మన క్యాపిటల్ అనేది లాస్ అయ్యే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం సిమ్యులేటర్ అనేది తీసుకున్నట్టయితే ఎవ్రీ మంత్ మనం ఒక 40,000 అలా ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకుందాం. ఓకేనా? I mean EMI అనేది ప్లాన్ చేసుకుందాం. 50 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసాం. ఎవ్రీ మంత్ మనం ఏం చేస్తున్నాం, 40,000 ఈఎంఐ పెట్టుకున్నాం, విత్డ్రా చేస్తున్నాం. ఎక్స్పెక్టెడ్ రిటర్న్ ఓ 12% అనేది పెట్టుకున్నాం. ఓకే, టైం పీరియడ్ 20 ఇయర్స్ అనేది పెట్టాం. Very good. ఇక్కడ మనం ఎవ్రీ మంత్ 40,000 ఇన్వెస్ట్ చేసినప్పుడు కూడా లంసమ్ ఏమవుతుందంటే 1,17,00,000 ఉంటుంది అనమాట. ఏది 20 సంవత్సరాల తర్వాత, ఏది ఎవ్రీ మంత్ మనం 40,000 విత్డ్రా చేసుకున్నప్పటికి కూడా వెరీ గుడ్ కదా, చాలా బ్యూటిఫుల్ ఇది. బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ మారినప్పుడు ఇక్కడ 65% పడిపోయింది. అంటే దగ్గర దగ్గర 30 లక్షలు అయిపోయింది. 50 లక్షలు కాస్త ఏమైపోయిందంటే 30 లక్షలకు వచ్చేసింది. ఓకే, సిచ్యువేషన్ చూడండి, ఇక్కడ 40,000 విత్డ్రా చేస్తున్నాం, 12% ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎవ్రీ ఇయర్ కన్సిస్టెన్సీగా, ఎందుకంటే ఒక్కొక్క ఇయర్ తగ్గొచ్చు, ఒక్కొక్క ఇయర్ పెరగొచ్చు. అయితే అప్పుడు ఏమవుతుందంటే 75 లక్షలు నెగిటివ్కి వెళ్ళిపోయింది. ఓకే, ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. అయితే ఇక్కడ మనం భయపడాల్సింది ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ బౌన్స్ అయింది. బట్ చూడండి, ఈ పాయింట్ని అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి ఈ యొక్క లోకి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ దాకా 14 నెలలు మార్కెట్ ఏంటంటే అండర్ పర్ఫామ్ చేసింది. Stock market, మ్యూచువల్ ఫండ్స్ ప్యారలల్గా మూవ్ అవుతాయి అన్నమాట. ఓకే, సో ప్రాబ్లీ ఇది ఒక 10% లాస్ ఇస్తే అది అట్లీస్ట్ ఒక 6% అయినా లాస్ ఇస్తుంది, ప్యారలల్గానే మూవ్ అవుతాయి. సో ఈ 14 నెలలు విత్డ్రా చేసి ఉంటాం కదా మనం, 14 months, 14 months into ఒకసారి నేనేం చేస్తానంటే క్యాలిక్యులేటర్ అనేది ఓపెన్ చేస్తున్నాను. 14 months into 40,000 వేస్తే 5,60,000 మళ్ళీ మనం మన క్యాపిటల్ నుంచి విత్డ్రా చేసుకున్నట్టు అర్థం. ఓకే, ఇక్కడ 5,60,000 రఫ్గా నేనేం చేస్తున్నానంటే ఓ 5 లక్షలు మన క్యాపిటల్ నుంచి తీసేస్తున్నా. అంటే 30 లక్షల నుంచి ఇప్పుడు 5 లక్షలు పోతే 25 లక్షలే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, 25 లక్షలు ఉంటాయి. ఇప్పుడు ఏమైందంటే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ క్యాపిటల్ ఏమని చూపిస్తుంది, 25 లక్షలు అని చూపిస్తుంది. బట్ మనం ఈఎంఐ అయితే కట్టాలి కదా, ఎందుకంటే బ్యాంక్లో లోన్ తీసుకున్న 40,000 కట్టాలి. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న రిటర్న్ అయితే 12%, 20 years 1,23,00,000 మనమే ఉల్టా బాకీ పడ్డాం అనమాట. Okay fine. So అందుకని ఇక్కడ మనం సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది, విత్డ్రా ప్లాన్ అనేది చేసుకున్నప్పుడు దీంట్లో ఏం చేస్తే బెనిఫిట్ ఉంటుందంటే ఫస్ట్ ఈఎంఐ అనేది తక్కువగా పెట్టుకోవడానికి ప్లాన్ చేయాలి, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్స్ మార్కెట్ కిందకు వెళుతున్నప్పుడు కూడా మనం తక్కువ అమౌంట్స్ విత్డ్రా చేసుకున్నాం అనుకోండి, మన క్యాపిటల్ అంతే ఉంటుంది అట్లీస్ట్. ఇక్కడ క్యాపిటల్ లేనప్పుడు దాని మీద రిటర్న్ జనరేట్ చేయడం అనేది కష్టం అనమాట. ఓకే, ఆ యొక్క పాయింట్ అనేది మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి మంచి బేరిష్గా ఉన్నప్పుడు, అంటే మార్కెట్ కొద్దిగా డిస్కౌంట్లో ఉన్నప్పుడు కన్నా ఇటువంటి ప్లాన్ చేసుకుంటే, చూడండి నేనేం చెప్తున్నాను, ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్. మార్కెట్ తక్కువలో ఉన్నప్పుడు, డిస్కౌంట్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఏంటంటే ఆల్ టైమ్ హైలో ఉంది, ఇంకా ఇక్కడ నుంచి పెరగవచ్చు తగ్గొచ్చు, అది ఎవరికి తెలియదు. బట్ మార్కెట్ బాగా బేరిష్లో అనిపించినప్పుడు ఇటువంటిది కనుక మనం నిజంగా ప్లాన్ చేయగలిగితే డెఫినెట్గా మనం ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేది తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, క్లియరా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ సిచ్యువేషన్లో కనుక అతను కనుక 50 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే, ఏ అనే వ్యక్తి ఏం చేశాడు, ఈ ఇక్కడ 2008లో జనవరిలో ఇన్వెస్ట్ చేశాడు కదా, ఒక్క 14 మంత్స్ ఫిబ్రవరిలో కానీ సారీ మార్చి 2009లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్టయితే అతను 40,000 కాదు 50,000 60,000 తీసుకున్నా సరే మంచి ఎక్సలెంట్ కార్పస్ అనేది జనరేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, సో ఈ యొక్క పాయింట్స్ అనేది ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్ని ఓన్లీ ఒక సైడే చూసి మనం డైరెక్ట్గా వెళ్ళకూడదు. చూడండి ఇక్కడ దాకా 2008లో కూడా ఏం లేదు, మార్కెట్ వెళ్తూ ఉంది వెళ్తూ ఉంది బుల్లిష్గానే, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు మార్కెట్ ఇంత ఫాస్ట్ క్రాష్ అవుతుందని. అది కూడా 65% క్రాష్ అయింది. ఆఫ్కోర్స్ మనం క్రాష్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, బట్ అనివార్యంగా ఏదైనా జరిగినప్పుడు మనం ఏంటంటే మనం తెలుసుకోవాలన్నమాట అట్లీస్ట్ దాని గురించి అనేది నేను ఇక్కడ ఆ పాయింట్స్ అనేది చెప్తున్నాను. ఒకవేళ మనం ఈ SWP అంటే సిస్టమాటిక్ విత్డ్రా ప్లాన్ అనేది ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే మీరేంటంటే బేరిష్గా ఉన్నప్పుడు మార్కెట్ ఈ యొక్క ప్లాన్ అనేది చేసుకొని సాధ్యమైనంత కొద్దిగా తక్కువ ఈఎంఐ పెట్టుకోవాలి ఇనీషియల్గా. ఓకేనా? ఎందుకంటే మీరు వర్క్ చేస్తూ ఉంటారు, జాబ్ చేస్తూ ఉంటారు. తక్కువ ఈఎంఐ పెట్టుకున్నప్పుడు ఏంటంటే బేర్ మార్కెట్లో రిటర్న్స్ అనేది రావు కాబట్టి బుల్లిష్ మార్కెట్లో మంచి రిటర్న్స్ వస్తాయి. కాబట్టి ఇనీషియల్గా మనం విత్డ్రా ప్లాన్ అనేది తక్కువ పెట్టుకొని మంచి కార్పస్ అనేది డెవలప్ అయిన తర్వాత మనం కొద్దిగా అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈలోపు మన శాలరీ ద్వారా కొంత అండ్ ఈ యొక్క SWP process ద్వారా కొంత EMI అనేది పే చేసుకుంటూ వెళ్తే మనకేంటంటే బెస్ట్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది తప్పని నేను అనట్లేదు, బట్ తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, దాని తరువాత 2020లో ఎవరికి తెలియదు అక్కడ దాకా మార్కెట్ ఎలా ఉంది, మంచి బుల్లిష్లో వెళుతుంది కదా. సడన్గా అక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే పొరపాటున అక్కడ ఇన్వెస్ట్ చేశారనుకోండి, అగైన్ ఏమైందంటే ఆ 40% క్యాపిటల్ అనేది లాస్ అయిపోయింది. 40% క్యాపిటల్ అంటే కోటి రూపాయలు పెడితే 60 లక్షలే ఉన్నాయి, 50 లక్షలు పెడితే 30 లక్షలే ఉన్నాయి, అంతే కదా. ఇది స్పాన్ ఆఫ్ ఎన్ని మంత్స్, ఇది 1 2 3 3 నెలల్లో చూడండి, జస్ట్ 3 నెలల డిఫరెన్స్లో ఏమైపోయిందంటే 1 కోటి రూపాయలు అనేది 40% అంటే 60 lakhs అయిపోయింది. ఏం చేయకుండా 3 నెలల్లో జస్ట్ ఆవిరైపోయింది. అదేవిధంగా 50 లక్షలు పెడితే 5 4 12, 40% 12 lakhs పోయిందా, అంతేగా. 5 4 20, సారీ 30 lakhs అనేది అయిపోయింది, జస్ట్ 20 lakhs wipe out అయిపోయింది. అందుకని ఇటువంటి సిచ్యువేషన్స్ను కూడా మనం కన్సిడర్ చేసుకొని ఓకే ఈ సిస్టమేటిక్ విత్డ్రా ప్లాన్ అనేది చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలి? ఒక కండిషను మంచి బేరిష్గా ఉంది, అట్లీస్ట్ ఒక 15-20% డిస్కౌంట్ అయింది, then ఏంటంటే మనం చేసుకున్నా కూడా సేఫ్గా ఉంటాం. రెండోది వచ్చేసరికి ఇనీషియల్గా EMI పెట్టుకునేటప్పుడు అంటే సిస్టమేటిక్ విత్డ్రా ప్లాన్ అనేది పెట్టుకునేటప్పుడు తక్కువ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవాలి ఇనీషియల్ డేస్లో. మార్కెట్ ఒక్కసారి బౌన్స్ అయ్యి స్ట్రాంగ్గా ఉండి మంచి రిటర్న్స్ జనరేట్ చేసి మన కార్పస్ అనేది కూడా మల్టిఫుల్ అయిందనుకోండి, మల్టీఫోల్డ్, then ఏంటంటే ఈ యొక్క SWP అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. లైక్ ఇనీషియల్ డేస్లో మనకి 40,000 అవసరం అవుతుంది అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇనీషియల్గా ఒక 20K మాత్రం విత్డ్రా చేసుకుంటూ ఉండి మిగతా 20K ఎలాగలా మన శాలరీ నుంచి కానీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని వన్స్ బౌన్స్ అయ్యి మార్కెట్ బులిష్లోకి వచ్చినప్పుడు మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ పెద్ద అమౌంట్ అయిపోద్ది. అటువంటప్పుడు ఈ SWP అనేది మనం కానీ 40Kకి లేదా 35Kకి ఇంక్రీజ్ చేసుకున్నాం అనుకోండి, సూపర్ రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ యొక్క బేసిక్ పాయింట్స్ అనేది మనం తెలుసుకోవాలని చెప్పేసి షేర్ చేశాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.